హాయ్ అండి, CRAZY ABHI ఛానల్లో ఈరోజు వచ్చేసి కరాచీ హల్వా చేసి చూపిస్తానండి. చాలా టేస్టీగా ఉంటుంది. చిన్నవాళ్ళ నుంచి పెద్దల దాకా ఎవరైనా చేసి వచ్చండి. చాలా ఈజీగా చేసుకోవచ్చు. ఇక్కడ నేను ఒక అరకప్పు కార్న్ఫ్లోర్ తీసుకున్నానండి. ఇప్పుడు ఒక బౌల్లో వేసుకున్నా. ఇందులో వాటర్ వేసుకొని కలుపుకోవాలండి. ఉండలు లేకుండా కలుపుకోవాలండి. అస్సలు ఉండలు ఉండకూడదండి. ఇలా ఉండలు లేకుండా కలుపుకున్నాం కదండి. ఇప్పుడు ఇది పక్కన పెట్టుకుందాం. స్టవ్ ఆన్ చేసుకొని కడాయి పెట్టుకుందామండి. ఇదిగోండి, స్టవ్ ఆన్ చేసుకొని కడాయి పెట్టుకున్నానండి. ఇప్పుడు కడాయి వేడవ్వాలి. ఇప్పుడు అందులో ఒక కప్పు పంచదార వేసుకున్నానండి. ఇందులో వాటర్ వేసుకున్నాం. ఇందులో వాటర్ వేసుకున్నామండి. చాలా సింపుల్గా చేసుకోవచ్చండి. పంచదార పూర్తిగా కరిగించుకోవాలండి. కరిగితే సరిపోద్దండి. దీనికి ఏ పాకం అలాంటివి ఏం అవసరం ఉండదు. పంచదార ఇలా కరుగుతుంది కదండి. ఇప్పుడు ఇందులో యాలకుల పొడి ఫ్లేవర్ కోసం వేసుకోవాలండి. పంచదార ఇప్పుడు ఇలా కరిగిపోయింది కదండి. ఇప్పుడు ముందుగా మనం కలిపి పెట్టుకున్న కార్న్ ఫ్లోర్ వేసుకోవాలి. ఇందులోని కలుపుకుంటూ ఉండాలండి. ఉండ కట్టేస్తుంటారు, కలుపుతూ ఉండాలి. ఇలా దగ్గర పడుతుంది కదండి. ఇప్పుడు ఇందులోకి నెయ్యి వేసుకోవాలి. నెయ్యి వేసుకొని కలుపుకోవాలండి. టేస్ట్ బాగుంటుంది. ఇందులోకి వచ్చేసి ఫుడ్ కలర్ వేసుకోవాలండి. మీకు కావాలంటే వేరే కలర్స్ ఏవైనా వేసుకోవచ్చండి.
ఇదిగోండి, ఇలా దగ్గర పడింది కదండి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని ఒక బౌల్లోకి తీసుకుందామండి. ఇదిగోండి, ఇలా ఒక బౌల్లోకి తీసుకోవాలండి. ఇప్పుడు దీనిపైన జీడిపప్పు, బాదం పప్పు ఇలా పలుకుల్లో వేసుకోవాలండి. అంతే. ఇది చల్లారి పెట్టుకోవాలండి. చల్లగా అయిన తర్వాత ముక్కలుగా కట్ చేసుకోవాలి. ఇదిగోండి, స్వీటు చల్లగా అయిపోయింది. ఇప్పుడు ఇది కట్ చేసుకుందామండి. ఇదిగోండి, కరాచీ హల్వా రెడీ అయిపోయిందండి. చాలా సింపుల్గా చేసుకోవచ్చండి. ట్రై చేయండి. చాలా సాఫ్ట్గా ఉంటుంది, చాలా బాగుంటుంది. ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ప్లీజ్ సపోర్ట్ చేయండి. మీరు చేసేసి లైక్ అండ్ సబ్స్క్రైబ్ నాకు ఎంతో పెద్ద సపోర్టింగ్గా ఉంటుందండి. వీడియోస్ చూస్తాను కానీ సబ్స్క్రైబ్ చేసుకోవడం లేదు. బాయ్ అండి, బాయ్ బాయ్.